Palasa Kashibugga పట్టణంలోని తపస్వి విద్యాలయంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబంగా నిలిచే ఈ పండుగను పురస్కరించుకొని పాఠశాల యాజమాన్యం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. విద్యార్థులకు మన సంప్రదాయాల పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యంగా నిర్వహించిన ఈ వేడుకల్లో చిన్నారులు గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబించేలా సంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోయారు. భోగి మంటలు, గంగిరెద్దుల ఆటలు, హరిదాసు కీర్తనలతో పాఠశాల ఆవరణమంతా ఒక మినీ పల్లెటూరును తలపించింది. అంబరాన్ని తాకిన ఈ సంబరాలు విద్యార్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతను నేటి తరానికి చాటి చెప్పేలా పాఠశాల యాజమాన్యం ప్రదర్శించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. పండుగ వెనుక ఉన్న శాస్త్రీయ మరియు సామాజిక కోణాలను విద్యార్థులకు కళ్లకు కట్టినట్టు వివరించారు. భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగల ప్రాముఖ్యతను, రైతన్న పడే కష్టాన్ని మరియు ప్రకృతి పట్ల మనకు ఉండాల్సిన కృతజ్ఞతా భావాన్ని ప్రదర్శనల ద్వారా వివరించారు. ముఖ్యంగా విద్యార్థినులు వేసిన ముగ్గులు, గాలిపటాల పోటీలు తెలుగువారి ఆత్మగౌరవాన్ని, కళా నైపుణ్యాన్ని ప్రదర్శించాయి. కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ఇలాంటి వేడుకల ద్వారా పిల్లలకు మన మూలాలను పరిచయం చేయడంపై సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. పాఠశాలలో జరిగిన ఈ వేడుకలను చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. యాంత్రికంగా సాగిపోతున్న నేటి జీవనశైలిలో పిల్లలకు పండుగ వాతావరణాన్ని, సామూహిక వేడుకల గొప్పతనాన్ని స్కూల్ యాజమాన్యం పరిచయం చేయటం గొప్ప విషయమని వారు కొనియాడారు. తమ పిల్లల సాంప్రదాయ కట్టుబొట్టుతో పండుగ జరుపుకోవటం చూసి మురిసిపోయారు. విద్యా బోధనతో పాటు సంస్కృతిని గౌరవించే సంస్కారాన్ని కూడా నేర్పిస్తున్నందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్ళతో కొంటె మరదళ్ళతో పొంగి హేమంత సిరులు.
ఏలో, గుండెల్లో ఎండ కాసే ఏలో.
అరే పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, వలవేయక సెలయేరై పెనవేసింది.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేస్తే బుగ్గ లేదు.
కమ్మా మాయా మాయా మాయకం కంగా. ఓ ఇదేమిటమ్మా మాయా మైకం కమ్మిందా.
ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా.
ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే మత్తుగా ఇస్తవా,
ఓ వింత కవింత నీకంత చొరవ.
ప్రియతమా ప్రియతమా ఈ హాయి తొలి ప్రేమ ఫలితమా.
పరువమా ప్రణయమా నీ చెలిమిలో తీపి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ బడిర బడిర బడిర.
జరుపుకుంటున్న ఈ సంబరాలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా మన సంస్కృతి సాంప్రదాయాల పైన ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. సో సంక్రాంతిలో మనం చేసుకుంటున్న అతి ముఖ్యమైన పండుగలు భోగి, మకర సంక్రాంతి, అలాగే కనుమ. సో భోగి, మకర సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులను కూడా మనం ముఖ్యమైన పండుగలుగా చేసుకుంటాం. సో భోగి రోజు అందరూ కూడా భోగి పళ్ళు పోసి భోగి నీళ్లు పోసుకుంటూ భోగి మంటలు అనేవి కాగుతారు. ఈ చలిలో మన సుఖ దుఃఖాలు అనేవి ఎలా ఉంటాయో చలికి మన ఒంటిని వేడిపరచుకోవడానికి కూడా భోగి మంట అనేది ఉపయోగపడుతుంది అన్నట్టుగా మన సంస్కృతి సంప్రదాయాలు తెలియజేస్తున్నాయి. అలాగే మన ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నింటినీ కూడా ఈ భోగి మంటలో వేస్తాం. ఎందుకు అలా వేస్తాము అంటే మనకున్నటువంటి దుఃఖాలు, అప్పటి వరకు ఉన్నటువంటి మన ఏవైతే అనుభవించుంటామో దుఃఖాలన్నీ కూడా మంటల్లో కలిసిపోయి నాకు నూతన ఉత్తేజాన్ని ఇస్తూ నేను అగ్గిలాగే వెలగాలి అన్న ఆలోచనతో మనం భోగిని జరుపుకుంటాం. సంక్రాంతి రోజు మీ అందరికీ తెలిసిందే, మకర సంక్రాంతి అంటాం. సో మకరం అనేది ఏంటి? ఒక రాసేనా? మకర రాశి తెలుసు కదా. సో ఆ మకర రాశిలోకి సూర్యుడు అనేవాడు సంక్రమణం చేస్తాడు, అంటే మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సో ఈ ఆ రోజు వరకు ఉన్నటువంటి ఎండలన్నీ కూడా తగ్గుతూ సూర్యుడు ఎప్పుడైతే మకరంలోకి ప్రవేశిస్తాడో అప్పటి నుంచి కూడా మనకి ఎండలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టతని మనం పెట్టుకుంటూ మన పూర్వీకులందరికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుందాం. మన స్కూల్లో ఎలా అయితే జరుపుకుంటున్నామో ఇంట్లో కూడా అలానే జరుపుకోవాలి. సో ఉదయాన్నే చక్కగా లేచి తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవుణ్ణి ప్రార్థిస్తూ, సో మన ఇంట్లో ఉన్న పిండి వంటలన్నీ తింటూ, మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మన ఇంటికి వచ్చే చుట్టాలను గౌరవిస్తూ, ప్రతి ఒక్కరికి కూడా మనం గౌరవించి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి. అదంతా కూడా మన బాధ్యత, మన మీద ఆధారపడి ఉంది. మన భారతదేశం అనేది సంస్కృతి సాంప్రదాయాలకి నిలయం. సో యావత్ ప్రపంచంలో మన భారతదేశాన్ని అతి పెద్ద స్థానంలో నిలబెట్టాలి అంటే మన సంస్కృతి సాంప్రదాయాలే. సో వీటన్నింటినీ మనం కాపాడుకుంటే మనం ఎప్పటికైనా సరే మన దేశాన్ని మనం గౌరవిస్తాం. ఓకేనా? అందరికీ తెలిసింది కదా సంక్రాంతి గురించి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రత్నాకర్ సార్ని కోరుతున్నాం.
విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అదేవిధంగా మా యొక్క ఉపాధ్యాయులు అందరికి కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి అనేది మన తెలుగు వాళ్ళ పెద్ద పండుగ. మన యొక్క పెద్దలకి తలుచుకుంటూ, పెద్దలంటే తెలుసా ఎవరు? పెద్దలంటే మన నాన్న తాతలు, మన నాన్న అమ్మమ్మలు, మన నాన్న నాన్నమ్మలు, అలాగే మన అమ్మ తరపు అమ్మమ్మలు తాతలు, వీళ్ళందరినీ కూడా, వీళ్ళందరూ కాలం అయిపోయి ఉంటారు మనతో ఇప్పుడు వాళ్ళంతా జీవించలేరు. అలాగా వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళకి చేయాల్సినటువంటి పితృ కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ పితృకార్యాలు చేస్తూ పండగను మనం జరుపుకుంటాం. అదేవిధంగా అందరూ పండగకి కొత్త బట్టలు ఎందుకు కొంటారు? ఈ సంవత్సరంలో వచ్చే మనకి ఏవైతే పంటలు ఉన్నాయో ఆ పంటలు ఈ సమయానికి చేతికందుతాయి. చేతికందే పంటలు ద్వారా వచ్చే ధనంతో ఇంటికి కావలసిన కొత్త వస్తువులు, అదేవిధంగా కొత్త దుస్తులు అన్నీ కూడా మనం సమకూర్చుకుంటాం. ఆ రకంగా ఈ పండగని మనము ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటాం. అంతేకాకుండా భోగి మంటల కోసం గురుగారు చెప్పారు, వసంతరావు గారు. ఏంటది భోగి మంటలు? మన దుఃఖాలను, కష్టాలను ఆ మంటల్లో హరించిపోయి ఆనందంగా ఉండాలని భోగి మంటలు చేసుకుంటాం. సంక్రాంతి కోసం మీకు చెప్పాను.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా దేవదత్తం గురువు గారిని కోరుతున్నాం.
జై శ్రీరామ్. అన్ని విషయాలు పండగ కోసం, మనం ప్రయాణం చేసే విధానం కోసం, తరతరాల నుంచి వచ్చినటువంటి సంస్కృతి కోసం విశిష్టమైనటువంటి విషయాలన్నీ మన ప్రిన్సిపల్ సారు పెద్ద ఆయన కూడా మాట్లాడారు. వారికి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రోత్సహించినటువంటి సదుద్దేశంతో పిల్లలు అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళని ప్రోత్సహిస్తూ తల్లిదండ్రులు కూడా రావటం అనేది ఈ స్కూల్లో ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రత్యేకత. ఎందుకంటే సర్కిల్ పంపిస్తే చాలా స్కూళ్ళలో పది మంది కూడా పేరెంట్స్ రారు. కానీ పోయిన ఫంక్షన్కి వెయ్యి మందితో కార్యక్రమం ఇక్కడ చేసుకోగలిసామంటే మనకు అవసరం, ఆ అవసరాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి బాధ్యత మన మీద ఉంది, పెద్దల మీద అన్నటువంటి విషయం తెలియజేయడానికి మనందరం హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా నేటి దినాన ఇప్పుడు మనందరం దైవ కృపతో సంఘటితమై సమసమాజ నిర్మాణంలో భాగస్వాములై భావి తరాలకు నాంది పలికినటువంటి ప్రక్రియను చేపట్టినటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మనందరం భాగస్వాములు కావడం చాలా ముదావం. అందుకు మీ అందరికీ మరి పిల్లలందరికీ ఆశీస్సులు అందిస్తున్నాం. పెద్దలకు స్కూలు అంటే ఒక దేవాలయం, దేహమే ఒక దేవాలయం. దేహములో ఉన్నటువంటి జీవుడు పరమాత్మ. ఆ పరమాత్మని ఇబ్బంది పెట్టుకోకుండా ఆనందపరిచి ఆనందదాయకమైనటువంటి వాతావరణం తెలియజేస్తున్నది తపస్వి స్కూల్. అందుకోసం అందరూ సహకరించాలని, సహకరిస్తున్నారని, సహకరించడానికి ప్రయత్నిస్తున్నా ప్రయత్నిస్తున్నారని మీ అందరికీ మనసా వాంఛ త్రికరణ శుద్ధిగా తెలియజేస్తూ, స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని బృందంకి వారు వారికి ఆశీస్సులు అందిస్తూ ఈ కార్యక్రమంలో సామాన్యమైన నాకు కూడా భాగస్వాములు చేయడం చాలా ముదావం. పండుగ గురించి మాట్లాడుకున్నాం. పండుగే కదా, మన పనులు మనం చూసుకుందాం, పిల్లలందరికీ సెల్ ఫోన్లు ఇచ్చేద్దాం అని అనుకోకుండా మన పిల్లల భవితని భవిత భవితవ్యాన్ని కాపాడుకొని పరిరక్షించవలసినటువంటి అవసరం, ఆవశ్యకత తల్లిదండ్రులుగా అందరి మీద ఉంది అన్నటువంటి విషయం నానుడి మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి తప్పకుండా సెల్ ఫోన్లకు మాత్రం దూరంగా ఉంచండి. పిల్లల్ని తీర్చిదిద్దవలసినటువంటి అవసరం మనకుంటే ఇప్పుడు మన వాళ్ళు చెయ్యి పట్టుకుంటే మన చెయ్యిని వాళ్ళు పట్టుకుంటారు అప్పుడు అన్నటువంటి విషయం మన అందరికీ పెద్దలందరూ చెప్తుంటారు.
Padma madam,
కాబట్టి పెద్దల్ని అనుసరించి మనం ప్రయాణం చేయడానికి ఆ ఈశ్వరుడు, సర్వేశ్వరుడు, ఆ శ్రీరామచంద్రమూర్తి మన అందరికి కూడా ఆ కరుణా కటాక్ష వీక్షణాలు కలుగజేయాలని కోరుకుంటూ శ్రీరామచంద్ర భగవానికి, కాశీ విశ్వనాథకి, శ్రీకృష్ణ పరమాత్మకు, తులసీమాతకు, గోమాతకు, భూమాతకు, గీతామాతకు, సీతామాతకు, గంగామాతకు, భారత్ మాతకు, మీ అందరకు ఓం నమః శివాయ.
thank you sir. అలాగే.
వావ్, ఎలాగుంది పర్ఫార్మెన్స్?